బృహస్పతి ప్రోక్త నీతిసారం. సూత మహర్షి తిరిగి ఇట్లా చెప్తున్నారు. శౌనకాది ఋషుల జిజ్ఞాస తీర్చడంలో భాగంగా ఒకప్పుడు దేవలోకాధీశుడైన ఇంద్రునికి దేవతల గురువు బృహస్పతి ఉపదేశించిన నీతిసారాన్ని సూతుడు ఇలా ప్రవచిస్తూ ఉన్నాడు. ఈ నీతులకు అర్థశాస్త్రం ఆధారం. నీతిసారం ప్రవక్ష్యామి అర్థశాస్త్రాది సంశ్రితం రాజాదిభ్యో హితం పుణ్యమాయు స్వర్గాదిదాయకం. ఇది రాజులకు, వ్యాపారం చేసేవాళ్లకు, సాధారణులకు కూడా తెలుసుకొనదగినది. పుణ్యం, ఆయుష్, స్వర్గాది సౌఖ్యాలు మొదలగు హితములు దీనివల్ల కలుగుతాయి. సద్భిః సంగం ప్రకుర్వీత సిద్ధికామః సదా నరః నా సద్భిరిహలోకాయ పరలోకాయ వాహితం. ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను సిద్ధింపచేసుకోవాలని భావించేవారు సజ్జనులతోనే చెలిమి చేయాలి. దుర్జన స్నేహం వల్ల ఇహపరాలలో రెండింటినీ కోల్పోతారు. మూర్ఖ శిష్యోపదేశేన దుష్టస్త్రీ భాషణేన చ దుష్టానాం సంప్రయోగేణ పండితోప్యవసీదతి. దుర్మార్గునితో మాట్లాడడం, దుర్జన దర్శనం, శత్రుసేవకుని ప్రేమించడం, మిత్రునితో విరోధం, మూర్ఖ శిష్యునికి సదుపదేశం, దుష్టబుద్ధి కలిగిన స్త్రీ వల్ల సహాయం పొందడం అనేవి ప్రమాదకారకాలని, దుఃఖాన్ని కలిగిస్తాయని పండితులు సెలవిస్తూ ఉంటారు. ఇక కాలవైపరీత్యం వల్ల శత్రువుతో మైత్రి, మిత్రునితో వివాదం చేయవలసి వస్తే అది శాశ్వతం కాదని మనస్సును సమాధానపరచుకుంటూనే ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. బృహస్పతి బోధనల వల్లనే ఇంద్రాది దేవతలు నీతిని కలిగి చరించారు. దానవులలో ఎన్నోసార్లు తలపడవలసి వచ్చినప్పుడు సందర్భాన్ని బట్టి ఇంద్రుడు తమ గురుదేవుని బోధ జ్ఞప్తికి తెచ్చుకొని వ్యవహరించడం చేతనే దేవతలు విజేతలై నిలిచారు. కాలం చాలా శక్తివంతమైనది, దానిని ఎవరూ అతిక్రమించలేరు. కాలః సుప్తేషు జాగర్తి కాలో హి దురతిక్రమః. అదే ప్రాణులను పరిపాలిస్తుంది, సంహరిస్తుంది. వస్తు ప్రపంచంలో అన్ని దశలు, ఘట్టాలు దానితోనే ముడిపడి ఉంటాయి. ప్రాణులు నిందించిన కాలం మాత్రం నిద్రించదు. ప్రాణులు నిద్రించిన కాలం మాత్రం నిద్రించదు. బాగా సంపద కలవారంతా అశ్వమేధయాగం చేయాలి. భగవంతుడిని పూజించినంతటి భక్తి శ్రద్ధలతోనే బ్రాహ్మణులను, మునులను కూడా సేవించాలి. ఉత్తమమైన నడవడిక గలవారితో సహవాసం చేయడం, పండితుల వెంట ఉంటూ వారితో సంభాషిస్తూ ఉదాత్త చరితుల కథలు వింటూ ఉండడం, లుబ్ధులు అంటే పిసినారి గుణం కలవారు కాని వారితో మైత్రి చేయడం, వీటిని పాటించేవాడు సుఖపడే యోగ్యత గల బుద్ధిమంతుడు. పరులకు సంబంధించినవి ఏవైనా అవి వారి వరకే చెందుతాయి. వాటిని పరవస్తువుగానే చూడాలి. పరుల భార్యలను, ధనాన్ని ఆశించరాదు. పరస్త్రీలతో పరిహాసాలాడరాదు. పరుల గృహాలలో నివసించరాదు. మనకు మేలు చేసేవాడు ఇతరుడైనా అతడు మనకు బంధువు వలె ఆదరించదగినవాడు. మనకు కీడు చేసేవాడు బంధువు అయితే అతడు దూరం పెట్టదగినవాడే. ఎవరు మనను పోషిస్తారో వారే మనకు ప్రభువు, పితృ సమానులు. మన హితమే ఆలోచించేవారు. మన శరీరంలోనే జన్మించింది కదా అని వ్యాధిని ఉండనిస్తామా? పోగొట్టుకోవడానికే ప్రయత్నిస్తాం కదా. అది ఎక్కడో అరణ్యంలో పుట్టిన ఔషధమూలికనైనా తెచ్చుకొని మరీ వ్యాధిని కుదుర్చుకుంటాం. ఈ హితోక్తి సారం ఏమిటి అంటే, మన హితం కోరేవారు మనవారు, మనం బ్రతకగలిగిన ప్రదేశమే మన ఊరు, మన వ్యాధి మాన్పినదే ఔషధ మొక్క వేరు. చెప్పినది చెప్పినట్లుగా చేయగలవాడే నిజమైన సేవకుడు. ప్రియముగా పలికేదే భార్య, మొలకెత్తేదే విత్తనం. వృద్ధ మాతాపితరులను పోషించేవాడే అసలైన కొడుకు. ఇతర విధంగా ప్రవర్తిస్తే పైవన్నీ భూమికి భారం. సా భార్యా యా గృహే దక్షా సా భార్యా ప్రియం వద సా భార్యాయ యా పతిప్రాణ సా భార్యాయ పతివ్రత హితా స్నాత సుగంధా చ నిత్యం చ ప్రియవాదిని అల్పభక్తాల్పభాషిణి సతతం మంగళైర్యుత సతతం ధర్మబహుళ సతతం చ పతిప్రియ సతతం ప్రియవక్త్రీ చ సతతం ఋతుకామిని. ఉత్తమ భార్య లక్షణాలు ఇలా ఉంటాయి. ఇంటికి సంబంధించిన పనులన్నీ చాకచక్యంగా నిర్వహించగలది, పతి అందే తప్ప ఇతర ధ్యాస లేనిది, సుమధురంగా సంభాషించేది, స్నానం సుగంధభరితములైన వాటి వల్ల అలంకృతమైనది, తన మాటలతో చేష్టలతో ఎంతటి అలసటనైనా పోగొట్టి స్వాంతనపరచగలిగేది, మితంగా ఆహారం గ్రహించేది, తక్కువ మాటలు పలికినా ఎక్కువ అర్థవంతమైన రీతిగా మాట్లాడేది, శృంగారం కోసం కాక పుత్ర సంతాన ఆపేక్ష చేత రతికార్యాన్ని ఆపేక్షించేది, మంగళప్రదమైన కార్యాలను చేయుటలో ఆసక్తి కనపరిచేది ఏ స్త్రీ అయితే ఉంటుందో అటువంటి వనితారత్నాన్ని భార్యగా కలిగిన వాడు దేవేంద్రుని కన్నా అధికంగా సుఖపడతాడు. చురచుర చూపులుండే కళ్ళు గలది, అపరిశుభ్రంగా సంచరించేది, జగడాలాటంలో ఉత్సాహం చూపేది, పాపకార్యాల పట్ల ఆసక్తి కలది, వాదించటమే కాక అందులో తనదే పైచేయిగా ఉండాలనుకునేది దుష్టభార్యకు ఉండే లక్షణాలు. అటువంటి మహా ఇల్లాలు దొరికితే ఇంకా అంతే, ఎన్ని సంపదలున్నా అట్టివాడు దరిద్రుడే. పైగా ఇటువంటి వారికి వృద్ధాప్య దశ త్వరగా వచ్చేస్తుంది. కనుకనే దుర్మార్గులైన భార్య, దుష్టత్వం పైకి కనిపించనీయక మెలిగే మిత్రుడు, యజమాని మాట లెక్క చేయని సేవకవర్గం కలవాడు పాములు తిరిగే ఇంట్లో నివసిస్తున్నట్లే.
సుఖం శాంతి లేని దుర్భరజీవి అతడు. ఎంత సంపద, శౌర్య పరాక్రమ విద్యావంతుడైనా గాని వేశ్యానురక్తుడు కారాదు. వేశ్యకు వీటిలో ఏవీ రుచించవు, ఆసక్తి కలిగించవు. తనకు ఎంత ధనం, స్వర్ణం, మణిభూషణాలు ఇవ్వగలవాడవునా కాదా అనే యోచిస్తుంది. ఆ వగలు హొయలు చూసి అదంతా తనపై ప్రేమ అని భ్రమించే పురుషుడు పతనమై బికారి అయిపోతాడు. వేశ్యకు పురుషునిపైన ఎన్నటికీ ప్రేమానురాగాలు కలగవు. కొద్దిపాటి విద్య గలవాడు అనంతర కాలంలో బాగా విద్యావేత్త కావచ్చు. అల్పబలం కలవాడు కొంతకాలం తర్వాత మహా వస్తాదుగా రూపుదిద్దుకోవచ్చు. కృతఘ్నుడని పేరు పడ్డవాడైనా కాలాంతరంలో అత్యంత విశ్వసనీయుడని పేరు పొందవచ్చు. అగ్ని మంచులాగా, మంచు వేడిలాగా మారనువచ్చు. ఎన్ని అసాధ్యాలు సాధ్యాలైనా వేశ్యకు మాత్రం పురుష ద్వేషమే. ఆమె దృష్టిలో పురుషుడు పురుగు కన్నా హీనమే. దీనికి కారణం ఒకే ఒకటి. ఆధునిక లైంగిక విజ్ఞానవేత్తల అభిప్రాయం ప్రకారం సాంసారిక స్త్రీలు పడగ్గదిలో కేవలం తాను తన పతి మాత్రమే ఉన్న ఏకాంతంలో కూడా చేయడానికి సమ్మతించని లైంగిక చర్యలను వేశ్య చేత చేయించి ఒక రకమైన పైశాచికానందాన్ని పురుష స్వార్థంతో పొందడమే. సంభోగంలో స్త్రీ తన సహభోగ భాగస్వామి అనే కనీస స్పృహ అయినా లేని పురుషుల వికృత చర్యలకు సహజ కోమల స్వభావి అయిన స్త్రీ తట్టుకోలేక ఏహ్యభావం చూపుతుందే తప్ప అనురాగాన్ని ఎలా కలిగి ఉంటుంది? నటనా ప్రేమ తప్ప. దుష్టచరిత్ర గలవాడి గృహంలో అద్దెకు అయినా ఉండడం కంటే నరకంలో ఉండడమే మేలు. ఎందుకంటే నరకంలో పాపాలు చాలా వరకు దగ్ధమైపోతాయి. మాయావి అయిన మిత్రుని, భూకంపాలు, ప్రకృతి ఉత్పాతాలు తరచుగా సంభవించే భూమిని, దుష్టజనులు అధికంగా ఉండే ప్రాంతాన్ని శిష్యుడైన వాడు ఆలస్యం చేయకుండా స్థానికంగా తనకెన్ని స్వంత ఆస్తులున్నా వదులుకోవాల్సిందే. శిష్టుడైన వాడు ఆలస్యం చేయకుండా స్థానికంగా తనకెన్ని సొంత ఆస్తులున్నా అటువంటి ప్రదేశాలని వదులుకోవలసిందే. కొన్ని లక్షణాలు, గుణాలు, ద్రవ్యాలు కొందరి వద్ద ఉన్నప్పుడు అవి మనకు నిరుపయోగం అని తెలిసినప్పుడు వాటిని గురించి ఆలోచించటం వ్యర్థం. పిసినిగొట్టు వాడి చేతిలో ధనం, మహాకోపిష్టి వాడి వద్ద ఉండే విద్య, శౌర్యబల రహితునికి గల సౌందర్యం, ఆపద వేళలో ముఖం చాటు చేసే మిత్రుడు నిష్ప్రయోజనం. నిజమైన స్నేహితుడెవరనేది ఆపద వచ్చే సందర్భాలలోనే అర్థమవుతుంది. ఇటువంటివే మరో నాలుగు ఉన్నాయి. వీరత్వం అనేది యుద్ధం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తి చూపే ధైర్య, శౌర్య, పౌరుష, పరాక్రమ ప్రదర్శనలోనే బయటపడుతుంది. ఒకప్పుడు బాగా సంపదలలో తనను ముంచి తేల్చిన తన భర్త పట్ల చూపే పత్ని అనురాగం నిజమా కాదా అనేది అతడి సంపద క్షీణించినప్పుడు భార్య మెలిగే ప్రవర్తన ద్వారా అర్థమవుతుంది. 10 మంది కోసం అట్టహాసంగా శుచి శుభ్రతలు పాటించేవాడి అసలు రంగు అతడు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉండేది చూస్తే తెలుస్తుంది. కరువు రోజుల్లో సైతం అతిథులను ఆదరించేవాడి యొక్క దానప్రియత్వం అప్పుడు అంచనాకొస్తుంది.
ఈ వ్యవహారిక జగత్తులో ఎవరికి ఎవరూ ఏమీ కారు. అన్నీ తాత్కాలిక బంధనాలే. పళ్ళు రాలిపోయే కాలానికి పిట్టలు చెట్లు నొదిలేస్తాయి. సరస్సు ఎండిపోయే వేళకు కొంగలు వంటివి రావు. విటుడి వద్ద ఇక ఏం దాచుకోగల సొమ్ములు లేవని గ్రహిస్తే వేశ్యలు ఆ పురుషుని బయటకు తరిమేస్తారు. వాడిపోయి మధువు ఇంకిపోయిన పూలపై తుమ్మెదలు వాలవు. అడవిలో వ్యాపించే కార్చిచ్చు ధాటికి వన్యప్రాణులన్నీ ప్రాణరక్షణార్థం వేరే నివాసాన్ని వెతుక్కుంటాయి. అన్నీ అశాశ్వతాలే. పిసినిగొట్టు వాడికి ఏదో రూపంలో ధనం ఇచ్చి వాడి మనస్సును ఆకట్టుకోవచ్చు. ఉదార హృదయం గల వారిని నమస్కారంతో కట్టిపడేయవచ్చు. పొగడ్తలతో మూర్ఖుల్ని పడేయవచ్చు. వారికి ఇష్టమైన తార్కిక తాత్విక చర్చలతో విద్వాంసుల మది గెలవవచ్చు. సమ్మానాలతో పండితులను, సంతర్పణలతో సామాన్యులను తన వెంట తిప్పుకోవచ్చు. కానీ దేవతలను, సజ్జనులను మాత్రం కేవలం ధార్మిక ప్రవర్తన చేత తప్ప ఏ విధంగానూ స్వంతం చేసుకోలేము. నదిని నమ్ముకుని ఒకే చోట ఉండిపోవాలని అనుకోరాదు. అది ఎండినా బాధే, వరదొచ్చినా బాధే. అట్లే కొమ్ములు గోళ్ళు గల జంతువులన్నీ ఆయుధాలు ధరించి తిరిగేవాళ్ళని అతిగా నమ్మరాదు. ఈ లౌకిక ప్రపంచంలో దోషం లేని వంశం, రోగం లేని మనిషి, దుఃఖం లేని నరుడు, అహంకారం లేని ధనికుడు, దుర్జనుడి వల్ల దెబ్బ తిననివాడు ఉండడు. పిసినారి చేతి ధనం యజ్ఞాలు చేసే బ్రాహ్మణులను చేరదు. రాజుల పరము దొంగల పరము అవుతుంది. దొంగకు సరైన శిక్ష మరణదండనే అని బృహస్పతి నీతి. స్త్రీ అందులోనూ యవ్వనంలో ఉండేదానికి శిక్ష తన శయ్యపై గాక వేరే ఒంటరిగా పడుకోబెట్టడమే. స్త్రీకి పురుషుని కంటే రెండింతల ఆహారం, నాలుగింతల తెలివి, ఆరింతల ఓపిక, ఎనిమిదింతల కామవాంఛ ఉంటుందని ఒక నానుడి. కలల వల్ల నిద్రకు భంగమే తప్ప మేలు జరగదు. కేవలం కామం వల్ల తన తృష్ణ తీరుతుందేమో గాని స్త్రీకి ఆనందం కలుగదు. మద్యం నోటిని తడుపుతుంది తప్ప దాహాన్ని తీర్చదు. సౌకర్యాలు ఏర్పరిచే కొద్దీ స్త్రీకి కోరికలు పెరుగుతూ ఉంటాయి. సమిధలు వేస్తున్న కొద్దీ అగ్ని మరింత ప్రజ్వరిల్లే రీతిగా ఇక చాలు అనే స్త్రీ ఉండదు. స్వభావరీత్యా ఇదే సత్యం. నా దానేన నా మానేన నార్జవనే నా సేవయా నా శస్త్రేణ నా శాస్త్రేణ సర్వదా విషమాహ స్త్రియః. ధర్మవిరుద్ధంగా పతికి ప్రతికూలంగా ఉండే స్త్రీలు బహుమానాలచే కానీ, బుజ్జగింపులచే కానీ, సేవలచే కానీ, దండనచే కానీ, శాస్త్రబోధచే కానీ ఏ విధంగానూ లొంగరు. ఇటువంటి స్త్రీలతో సహజీవనం అసాధ్యం. విద్యను ఆర్జించటం, ధనాన్ని నిలుపుకోవడం, పర్వతాలను అధిరోహించటం, అభీష్టములు సిద్ధింపచేసుకోవడం, ధర్మాన్ని ఆచరించటం అనే ఐదింటికి ఓర్మి చాలా అవసరం. రాత్రికి రాత్రే మన వశం కావు. ఓపికతో సాధించుకోవలసి ఉంటుంది. విద్యార్జన అనేది ఒక ఉపాసన లాంటిది. అవసరమైతే విద్య కోసం ఎంత దూరదేశమైనా వెళ్ళాలి. అది వేగంతో గరుత్మంతునికి ధీటుగా వెళ్ళి విద్య పొందాలి. ఈ ఉపాసన వేళ తిండి, నిద్ర వంటి వాటి గురించి ఆలోచించరాదు. బాల్యదశ నుంచే క్రమంగా ఆర్జించలేని విద్య యవ్వనావస్థలోకి వస్తూనే అందమైన అణకువ కలిగిన స్త్రీ కానీ భార్య ఎంత ప్రయత్నించినా సంపాదించలేని ధనం సుఖజీవనానికి ఆటంకాలే. మంచి విద్య, మంచి మిత్రుడు, బ్రాహ్మణునికి ఇచ్చే దానం, దైవపూజ ఇవే మనిషికి జీవితకాల సహాయకారులు. ప్రయోజన శూన్యమైన తర్కం ఎంత చేసినా అది వృధా కాగలదు, ఎవరికీ ఫలించదు. ఏదైనా ఒక సిద్ధాంతం ప్రతిపాదించినంత మాత్రాన సరిపోదు. ధర్మం కూడా అంతే ఆచరింపబడాలి. ఉత్తమ ధర్మ సిద్ధాంత ప్రతిపాదన మహర్షులే చేయగలుగుతారు. హావభావ విన్యాసాల ద్వారా ఎదుటివారి మనస్సు కనిపెట్టగలవారే అసలైన విద్వాంసులు. జంతువుల్లో ఈ శక్తి గుర్రానికి, ఏనుగుకి కొంత ఉంది. రాజులకు సంబంధించిన నీతులు. రాజులతో సహవాసం ఎన్నడూ మంచిది కాదు. సర్పాలు ఎప్పుడూ విషహీనంగా ఉండవు. ఎల్లకాలం ఏ కులమైనా నిష్కళంగా ఉంటుందనుకోరాదు. ఏదో తరంలో స్త్రీజనుల వల్ల కులం కళంకం కావచ్చు. భృత్యులు అంటే సేవకులు కానీ ఆభరణాలు కానీ వేటికి తగ్గ చోట్ల వాటిని ఉంచవలసిందే. శిరస్సును దాల్చవలసిన చూడామణిని కాలికి తగిలించగలమా? సేవకుల సంగతి అంతే. కరుణ దయ చూపవచ్చు కానీ నెత్తికెక్కించుకోదగదు. ఆభరణాలు అతకడానికి కొన్ని సందర్భాలలో లక్క ఉపయోగిస్తారు. రెండూ ఒకచోట ఉన్నా కానీ దేని విలువ దానిదే. గుర్రం, ఏనుగు, రాయి, కర్ర, లోహం, వస్త్రం, స్త్రీ పురుషులు అంతా అన్నీ ఒకే చోట కలిసి కనిపించినా వేటి విలువ వాటిదే. రాజసభ కూడా అటువంటిదే. అర్థం అనగా ధనం వల్ల వచ్చే అనర్థాలు చాలానే ఉన్నాయి. కానీ వాటి వల్ల దైవానుగ్రహం గలవాడు బాధింపబడడు. కనుక దైవభక్తి తప్పక అవసరం. వివేకశీలి తన సంబంధీకులందరినీ భగవద్భక్తులతో కలిసి ఉండేలా ప్రేరణ ఇవ్వగలడు. విద్యలో తన సంతానం రాణించేలా చూడగలడు. శత్రువులను సమయం చూసి మట్టుపెట్టగలడు. గొప్ప ప్రజారంజకుడైన పాలకుని లక్షణాలు ఇలా ఉంటాయి. ధర్మ మార్గంలో తన అనుయాయులను నడిపించే కృషి చేస్తాడు సమర్థుడైన రాజు. తానెంతో మాలిమితో పెంచిన పూల మొక్కల నుండి పూలు కోసినట్లుగా రాజు ప్రజలకు నొప్పి కలగకుండా పన్నులు వసూలు జరిగేలా తన వారిని ఆదేశించాలి. అంతేకాని కట్టెల కోసం చెట్లు నరికే చందంగా ఉండరాదు.
ఇతర రాజ్యాల నుండి వచ్చే ద్రవ్యాలను రాజు స్వీకరించాలి. అవి కాదనరాదు. అనగా విదేశీ వాణిజ్యాన్ని, పరరాజ్యపు ధనికులను ఉత్సాహపరిచి ఉపయోగించుకోవాలి. అన్నీ శాశ్వతం అన్నట్లే కనిపించవచ్చు. కానీ సంపద, భోగం, స్త్రీ, ప్రేమ, పదవి వంటివి ఏవి నిత్యములని భ్రమించరాదు. కనిపించని వ్యాధులు, జర అనగా ముసలితనం, మృత్యువు అనేవే శాశ్వత సత్యాలు. కనుక ప్రజలైనా ప్రభువైనా ధర్మబద్ధులై జీవించాలి. రాజుకైనా సాధారణులకైనా అత్యంత ముఖ్యమైనది ధనం. ధనవంతునికే బంధువు, మిత్ర, పరివారాదులు చేరతారు. సమర్థుడని, మహనీయుడని పొగుడుతారు. దురదృష్టవశాన అతడి ధనం హరించుకుపోతే అంతవరకు కీర్తించిన వందిమాగధ బృందమంతా మాయమైపోతారు. అంతలోనే ఏదో అద్భుతం జరిగి ధనం అనే అదే వ్యక్తిని తిరిగి వరిస్తే పరారైపోయిన పరివారమంతా నిస్సిగ్గుగా నీ అంతటి వాడే లేడు అని తిరిగి పల్లవి అందుకుంటారు. విధిలీల కన్నా దైవలీల చిత్రము కదా. ప్రభువు అనేవాడికి శాస్త్రజ్ఞానం ఎంతో కొంత ఉండాలి. వంశపారంపర్యంగా గద్దెనెక్కినా జ్ఞానవంతుడు, గుణవంతుడు అయి ఉంటేనే సుపరిపాలన అందించగలుగుతాడు. కనుక ఓ శాస్త్రజ్ఞానం ఒక నేత్రమైతే రాజ్యంలోని స్థితిగతులు ఎప్పటికప్పుడు చేరవేయగల చారచక్షువులు అనగా గూఢచార వర్గం మరో నేత్రం వంటివారు. ఏ రాజు యొక్క సంతానం కానీ పరివారం కానీ పాలనా సహకారులు కానీ తమ తమ కర్తవ్య పాలనలో అలసత్వం ప్రదర్శిస్తారో అటువంటి రాజు ఎక్కువ కాలం రాజ్యం చేయలేడు. వీటికి తోడు సుఖభోగ లాలసత, ఇంద్రియ దౌర్బల్యం రాజును మరోవైపు నుంచి దెబ్బతీసి అధికారం కోల్పోయేలా చేస్తాయి. ప్రయత్నం, బుద్ధి, ధైర్యం, శౌర్యం, శక్తి, సాహసం అనే ఆరు గుణాలు రాజుకు కనిపించని ఆభరణాలు. వర్ణము, వ్రతము, శీలము, కర్మము అనే నాలుగు ముఖ్యంగా చూసి రాజు కొలువులోని ఉద్యోగులను చేర్చుకోవాలి. రాజు తన భృత్యుల శీలం విషయంలో చాలా నిష్పాక్షికంగా వ్యవహరించడం, నిర్లక్ష్యం చూపే భృత్యుల్ని కఠినంగా శిక్షించడం అత్యంత ముఖ్యం. నిజాయితీ, సత్యవాక్య పరిపాలన, పవిత్రత, సామర్థ్యం గలవారిని కీలక పదవుల్లోకి తీసుకోవాలి. అర్హతలున్నప్పటికీ దుర్జనుని పదవిలోకి తీసుకోరాదు. అధికారాన్ని ఇతరులకు అప్పగించి ప్రమత్తులు కారాదు. నిరంతరం మంచివారితోనే ఉండాలి. మైత్రిగా ఉన్న వివాదపడిన సమదర్శి అయితేనే మంచిది. అడవుల్లోనైనా సజ్జనులతో పాటు సాగడం ఎంత వివేకమో దుర్జనులతో కలిసి రాజభోగాలు అనుభవించటం ఎప్పటికీ ముప్పే. మేధావి, వాక్పటిమ, విద్వాంసుడు, సకల శాస్త్ర పరిచయం కలవాడు, విమర్శక జ్ఞానం కలవాడు, సజ్జనుడు లేఖకుడుగా ఉండాలి.
సద్వంశ సంజాతుడు, సద్గుణశీలుడు, ధన ప్రలోభంతో పాటు కామినీ ప్రలోభానికి లొంగనివాడు, సత్యధర్మ పరాయణుడు కోశాధికారిగా ఉండాలి. బలపరాక్రమాలతో పాటు యుద్ధవ్యూహ రచనా విశారదుని సైన్యాధ్యక్షుడిని చేయాలి. రత్నాలను చూస్తూనే విలువ కట్టగలవాడిని రత్న పరీక్షకునిగా నియమించుకోవాలి. పాకశాస్త్ర ప్రవీణుడై ఉండి వంశపారంపర్యంగా స్వామి భక్తి కల వంటవాణ్ణి నియమించాలి. ఇందులో చెప్పబడిన రీతులు నీతులు రాజుల పరిపాలన సాగే కాలం నాటికి చెందినవి. నేడు రాజులు లేరు. కానీ పరిపాలన కోసం కొందరు ప్రజాప్రతినిధుల చేతికి రాజాధికారం ఇవ్వబడుతోంది. అన్నీ కాకపోయినా కొన్నైనా నేటి కాలానికి వర్తిస్తాయి. కనుక ఈ పురాణం పదవిలో ఉన్నవారు చదవగలిగితే తమకు వర్తించేవి ఏవేవి ఉన్నాయో వారే గుర్తించటం జరగాలనేది ఆశిద్దామని వ్యాఖ్యాత చెప్తున్నారు.